హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన చూడండి ఫ్రూట్స్ ఎలా తెచ్చాడో. ఎందుకంటే నన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఫ్రూట్స్ కొనుక్కరాలేదు, అందరూ ఎవరు ఫ్రూట్స్ తేలేదనేసి ఇంకా మా మేనత్త వీళ్ళందరూ అయితే డబ్బులే పెట్టారనేసి ఇంకా మా ఆయన నా కోసం ఫ్రూట్స్ కొనుక్కొచ్చాడు.
నువ్వు కొంచెం కూడా లోన ఉడకదు.
ఇంకా ఈరోజు చాలా తెస్తాను అన్నాడు, సాయంత్రం ఏం తెస్తాడో ఏమో.
ఉడుకుదా ఇవాళ ఉడకబెడదాం.
బావా ఇవన్నీ ఎవరి కోసం?
నీకోసమే.
నేను హెల్తీగా ఉండాలని. ఎందుకు బావా నేనంటే అంత ప్రేమ?
రక్తం లేదు నీకు.
బావా నేను ఒక్కదాన్ని తినాలంటే నా వల్ల కాదు.
నువ్వు తిని హెల్తీగా ఉంటే అందరూ బాగుంటారు ఇంట్లో.
అవునా, సరే బావా నీకోసమైనా నేను తింటాను. నా కోసం మా ఆయన ఇప్పుడు వెరైటీ ఏం చేశాడు తెలుసా? జ్యూస్ చూపి బావా.
జ్యూస్ అక్కడే ఉంది.
బావా ఏంటిది అది?
ఇది క్యారెట్, కీరా, మళ్ళీ యాపిల్,
జ్యూస్.
ఇది బీట్రూట్.
అవునా, నా కోసం మా హస్బెండ్ జ్యూస్ చేశాడు, డైలీ ఇస్తున్నాడు. డాక్టర్ అయితే నాకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పారంట. ఇంకేంటంటే ఈ రేపు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ స్కాను అవన్నీ టెస్ట్ చేయాలి. హార్ట్ టెస్ట్ చేపిస్తే నాకు ఏ ప్రాబ్లం అనేది తగ్గిందా లేదా రేపు బయటపడిపోతుంది. నాకు తెలిసిన మట్టుకైతే ప్రజెంట్ నా హెల్త్ ఇప్పుడు చాలా బాగుంది అనుకుంటున్నాను. కానీ మా హస్బెండ్ ఎట్టైనా హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ టెస్ట్ చేపియాలి అంటున్నాడు. చూద్దాం ఎలా వస్తుందో ఏమో. నేనైతే నా ఫేస్ అయితే చాలా ఉబ్బి ఉండేది, ఇప్పుడైతే కొంచెం తగ్గింది, కవర్ అయిపోయాను ఫ్రెండ్స్. నేనైతే నాకు తెలిసిన మట్టుకి చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడైతే. ఎందుకంటే నన్ను పక్కనే ప్రేమగా ఉండి మా హస్బెండ్ మస్తు చూసుకున్నాడు నన్ను. తన ప్రేమే నాకు హెల్త్ తగ్గించేసింది. నార్మల్గా హ్యాపీగా ఉన్నా ఇప్పుడైతే నేను. నా కూతురైతే నాకు హెల్ప్ చేస్తూనే ఉంది వాళ్ళ డాడీకి.